శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా పూజ, అలంకరణ, హారతి, భజన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తర్వాత రామనామ విశిష్టత ఏమిటంటే రామ అనే మంత్రంలో ఈ లోకానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయని వివరిస్తుంది. రామనామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనదని భావిస్తారు. రామ, ర ఆ మ కలిసిన శబ్దం. ర అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థము. రామ అనే పలికేటప్పుడు రా అనే అక్షరాన్ని నోరు తెరుచుకొని మనలోని పాపాలన్నీ బయటకు వచ్చి అగ్నికి ఆహుతి అవుతాయి. అలాగే మా అక్షరము పలికేటప్పుడు నోరు మూసుకొని బయటి పాపాలని మనలోకి ప్రవేశించవని పండితులు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను.